నమస్తే, welcome to metro Udayam news. Rangareddy జిల్లా ఇబ్రహీంపట్నం నియోజకవర్గంలోని అబ్దుల్లాపూర్ మెట్ మండలం పెద్ద అంబర్ మున్సిపాలిటీలోని తారమతి మెట్ గ్రామంలోని మహంకాళి దేవాలయంలో పార్వతీ పరమేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంను వైభవంగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవంలో గ్రామ పెద్దలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయంలో ఉదయం నుండి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి అనంతరం స్వామివారి కళ్యాణ కార్యక్రమం నిర్వహించారు. ప్రతి సంవత్సరం ఎంతో వైభవంగా స్వామివారి కళ్యాణ మహోత్సవాలు నిర్వహించడం జరుగుతుందని గ్రామ మాజీ సర్పంచ్ మూలా మహేష్ గౌడ్ తెలిపారు. పెద్ద అంబర్పేట కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కొత్తపల్లి జయపాల్ రెడ్డి, పెద్ద అంబర్పేట మున్సిపాలిటీ తాజా మాజీ చైర్మన్ పండుగల జయశ్రీరాజు, కౌన్సిలర్ ఫోర్ లీడర్ పసుల రాజేందర్ ముదిరాజ్, నాయకులు అబ్దుల్లాపూర్ మండల Congress party working president Erukali Bhaskar Goud, Congress నాయకులు మూలా కిరణ్ కుమార్ గౌడ్, అబ్దుల్లాపూర్ మెట్ మండల Congress party social media cooperator Moola Praveen Kumar Goud, director Mutyala Rajasekhararao తదితరులు పాల్గొన్నారు.
జగదంబ విశ్వమాలిని మాతాకి, పరమశివ భగవానికి. చక్కగా ఇప్పుడు నమస్కారం చేస్తుండండి. మంత్రాన్ని శ్రద్ధగా వింటూ ఉండండి. దేవతలు ఆవాహన అవుతుంది. ఓం కూర్చున్న మన పరమశివుడి లాగా ఉంటాడా? చూడండి, సరాసరి కనపడని వాళ్ళు ఆ తెర ద్వారానైనా చూడండి. ఎంత శోభాయమానంగా ఎడమవైపు అమ్మవారు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకి, జగజ్జనని, లోకరక్షకి. అమ్మా అంటే పిలుపు దూరంలోనే ఉండి అందరినీ కరుణ
వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా గడ్డన్నారం వ్యవసాయ market committee chairman Tilka Madhusudan Reddy, vice chairman.
తప్పకుండా తప్పకుండా. మేమంతా అంటే మా తొర్రూరు అనొద్దు, మన మన ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అనాలి. ఇది కూడా మన ఊరే. మరి అతి త్వరగా మీ మీ మనసులో మాట మాకు ఎప్పటి నుంచో తెలుసు. మన అతి త్వరగా అంటే ఈ మాట వారు మేము పర్సనల్ గా కొద్దిగా తెలిసినప్పటికీ ఆ మేమంతా తొర్రూరులోనే ఉంటాం కాబట్టి ఇంకా అంతకు మించి రంగారెడ్డి జిల్లాలో ఔటర్ రింగ్ రోడ్డు లోపల గెలిచిన ఏకైక కాంగ్రెస్ పార్టీ వ్యక్తి శక్తి మల్రెడ్డి రంగారెడ్డి గారు. అవునా కదా? గట్టిగా చప్పట్లు కొట్టండి, గట్టిగా కొట్టాలి భక్తులు. మరి వారికి మనం ఏం
హలో, ఆ మధ్యలో చేసేసుకొని కూర్చొని దయచేసి పక్కకేసుకొని
పరమేశ్వర భగవానికి చప్పుడు ఆపాలి. ముహూర్త శుభ ముహూర్త ముహూర్తకాలే సూర్యాదీనాం అత్యంత అనుకూల్యత ఫలసిద్ధిరస్తు. అమ్మవారికి అయ్యవారికి కంకణం కట్టబోతున్నారు. కంకణం ద్వారా మనల్ని లోకాన్నంతా రక్షించు తల్లి, నీవే దిక్కు, నీవే దయమ్మ, నీ అనుగ్రహం కావాలమ్మా అనుకోండి. అందరూ మళ్ళీ రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకోండి ఆ కంకణములను చూసి. మళ్ళీ చప్పుడు చేయనా. ఒక్కసారి భగవద్ బంధువులు, భక్తులు, హైందవులు గట్టిగా చప్పట్లు కొట్టాలి. ఓం అఘోరేభ్యో అఘోరేభ్యో సర్వేభ్యః సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఉన్నారు, వాళ్ళకి ఇవ్వవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. రక్షాబంధన ముహూర్త శుభ ముహూర్త ముహూర్తకాలే సూర్యాదీనాన్నవానాం గ్రహాణామత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా.
చైర్మన్ చిలుక మధుసూదన్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం. అదేవిధంగా పెద్దపల్లి మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దపల్లి గోపాల్ రెడ్డి గారికి స్వాగతం సుస్వాగతం.
ఈరోజు తారామతిపేట అమ్మవారి ఆలయంలో ప్రతి సంవత్సరం రంగరంగ వైభవంగా జరిపించేటువంటి కళ్యాణోత్సవం తారామతిపేట ప్రజలకే కాదు, ఈ ప్రాంత ప్రజలందరినీ అమ్మవారు చల్లగా దీవించాలని ఇక్కడ మా నాయకులందరూ, పెద్దలందరూ చాలామంది ఈ యొక్క అమ్మవారి దేవాలయంలో ప్రతి సంవత్సరం ఇక్కడ మహేష్ కానీ, భాస్కర్ కానీ వీళ్ళంతా చాలా మంది ఉన్నారు, మధుసూదన్ రెడ్డి అందరూ వచ్చినారు.
అదేవిధంగా ప్రాథమిక రైతు సేవ సహకార సంఘం చైర్మన్ చెరుకూరు భరత్ కుమార్ కుర్మ గారికి స్వాగతం సుస్వాగతం. ఆలయ కమిటీ తరఫున వారికి ఇప్పుడే చిన్న సన్మాన కార్యక్రమం జరుగుతూ ఉంది. మేము పిలిచిన వెంటనే ఆలయ కమిటీ తరఫున ఆహ్వానం స్వీకరించిన వెంటనే ఈ యొక్క కళ్యాణ మహోత్సవానికి వచ్చేసినటువంటి మన స్థానిక ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి అన్న గారికి స్వాగత సమాజం తెలియజేస్తా ఉన్నాం.
ఏది ఏమైనా అమ్మవారి దయ ఉంటేనే ఈ ప్రాంతం అంతా కూడా బ్రహ్మాండంగా అభివృద్ధి జరుగుతుంది. ఈ ప్రాంత అభివృద్ధి కోసం, ఈ ప్రాంతంలో ఉండే మా వాళ్ళ కోసం, మా కుటుంబాల కోసం, మా కుటుంబ సభ్యుల కోసం తారామతిపేట కుటుంబం అంతా కూడా ఈ గ్రామం అంటేనే నా సొంత గ్రామం లాగా ఉండేటువంటి తారామతిపేట ఎప్పుడైనా ఎప్పుడు వచ్చినా అమ్మవారి ఆశీర్వాదం ఇప్పిస్తారు. ఈ ఊరే మా ఊరుగా నేను భావిస్తా. అందుకే తారామతిపేట ప్రజలతో పాటుగా ఈ ప్రాంత ప్రజలందరూ కూడా చల్లగా అమ్మవారు దీవించాలని కోరుకుంటాను.